ఈరోజు వాక్యం యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. దానిపైన ఇంకొక మాట ఉంటుంది, ఆరో వచనం నుంచి చదువుకుందాం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. ఇక్కడ ఈ వాక్య భాగం యొక్క సారాంశం ఏంటంటే, మనం దేవుణ్ణి జాగ్రత్తగా వెతికి, అంటే దేవుడితో మంచి రిలేషన్ ఉండి టైం అది పెట్టి దేవుడితో, అంటే దేవుణ్ణి వెతకడం అంటే ఏముంది, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదువుకోవడం, దేవుని సన్నిధికి మానకుండా రావడం, మన సమయాన్ని దేవునికి ఇవ్వడం, ఇది దేవుణ్ణి వెతకడానికి మనం చేసే పని. నమ్మని వాడు వెతకడం గురించి కాదు, నమ్మిన వాడు కూడా దేవుళ్ళో ఇంకా బాగా ఎదగడానికి వెతకడమే ఒక సరైన మార్గం. అయితే అలా చేసినప్పుడట మనం పవిత్రుడిగా యథార్థవంతుడిగా గనక ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే మన యందు శ్రద్ధ నిలిపి మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడంట. నువ్వేమో నీతిమంతుడిగా ఉండకుండా అనీతిమంతుడిగా, అపవిత్రుడిగా, అన్యాయస్తుడిగా, అక్రమకారుడిగా నువ్వు ఈ లోకానుసారంగా జీవిస్తే దానికి తగినట్టుగానే నీ నివాస స్థలం వర్ధిల్లుతుంది. దాని క్రింద అంటాడు, నీ స్థితి మొదట కొద్దిగా నుండినను. అదే నువ్వు గనక దేవుని నమ్మకంగా వెతికి దేవుడికి దగ్గరగా ఉండి పవిత్రంగా నీతిమంతుడిగా దేవుని ఎదుట నివసిస్తూ జీవిస్తూ నువ్వు కొనసాగితేనట మొదట నీ స్థితి ఒకవేళ కొద్దిగా ఉన్నా తుదకి నువ్వు మహాభివృద్ధి పొందుతావు అంటున్నాడు. ఈరోజు మన వాక్యం, మనం చెప్పుకోవాల్సిన వాక్యం ఏంటంటే తుదకు తుదకు ఏమవుతాం? ఇప్పుడు ఏం జరిగి ఏం చేస్తే తుదకు ఏమవుతామని చెప్పాడు? దేవుడికి దగ్గరగా ఉండి దేవుడు చెప్పినటువంటి ఆ పవిత్రత నీతిని కలిగి ఉంటే నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా చివరికి ఏమవుతుంది? మహాభివృద్ధి పొందుతావు. తుదకి ఏం జరుగుతుందో చెప్పాడు. అలాగే బైబిల్లో కొన్ని ఇటు గురించి దేవుడు చాలా క్లియర్గా తుదకు ఈ పనులు చేసేవాళ్ళు ఏమవుతారంటే అని రాయించాడు. ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నది పాజిటివ్, కానీ బైబిల్లో నెగిటివ్ ఆస్పెక్ట్లో కొన్ని విషయాలు చెప్పాడు. నువ్వు ఇది చేస్తే ఇది అవుతావు, ఇది చేస్తే ఇది అవుతావు, ఇది చేస్తే ఇది అవుతావు అని చెప్పాడు. కానీ తుదకు ఏమవుతావంటే, అంటే వెంటనే రిజల్ట్ కనబడదంట. చిట్ట చివరికి నువ్వేమవుతావంటే అని చెప్పే ఒక నాలుగు విషయాలు ఉన్నాయి. అవి మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అలా ధ్యానించుకుంటూ వెళ్ళిపోతుంటే ఈ నాలుగిట్లోగా నువ్వు ఉన్నావా, ఉంటే అలా ఉన్నావా, అయితే తుదకు నీ గతి ఇది అని నువ్వు తెలుసుకుంటావని దేవుడు ఈరోజు తుదకు అనగా చిట్ట చివరికి ఏం జరుగుతుంది మన జీవితం అనేది దేవుడు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు మనకు సహాయం చేయును గాక. మొదటిది సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనం నుంచి చదువుతాను చూడండి. కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము. దాని ఇంటి వాకిటి దగ్గరికి వెళ్ళకము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసితిని, నా హృదయపు గద్దింపు నేను ఎట్లు తృణీకరించితిని, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు, నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయనని చెప్పుకొనుచు మూలుగుచూనుందువు. జారస్త్రీ జోలికి వెళ్ళొద్దు అంటున్నాడు. పురుషులకి ఏం చెప్తున్నాడు? జారస్త్రీ జోలికి వెళ్ళొద్దు. స్త్రీలకైతే ఏం చెప్తున్నాడు తెలుసా? జార పురుషుడు జోలికి వెళ్ళొద్దు. జారత్వము అంటే ఏంటంటే వ్యభిచారం. సింపుల్గా చెప్పాలంటే ఏంటి? వ్యభిచారం. ఎప్పుడూ వ్యభిచార తలంపులతో, వ్యభిచారపు మాటలతో, వ్యభిచారపు చూపులతో, వ్యభిచారపు ఆలోచనతో, అటువంటి స్వభావంతో ఉండే స్త్రీల జోలికి నువ్వు వెళ్ళొద్దు అంటున్నాడు. ఎందుకు వెళ్ళొద్దు అంటున్నాడంటే, తుదకేమవుతుందో తెలుసా? నీ శరీరం మాంసం క్షీణించినప్పుడు నువ్వు మూలుగుతా ఏడుతావు, అయ్యో నా దేవుడు చెప్పాడే, నా బోధకుడు చెప్పాడే వాళ్ళ జోలికి వెళ్ళొద్దని, కానీ నేను వాళ్ళ జోలికి వెళ్ళానే, ఈరోజు నా బలము పోయిందే, నా ఆస్తి పోయిందే, నా కష్టార్జితం పోయిందే అని నువ్వు మూలుగుతూ ఉంటావంట. ఇంతకుముందు ఈ మాట చదువుతున్నప్పుడు నాకు జార స్త్రీ అనగానే ఎక్కడో ఉన్న వ్యభిచార స్త్రీ గుర్తొచ్చేది. కానీ చదువుతుంటే నాకేమనిపించింది తెలుసా? మన మధ్యన ఉన్న వాళ్ళలో కూడా జార స్త్రీలు ఉన్నారు, మన చుట్టుపక్కల కూడా జార పురుషులు ఉన్నారు. వీళ్ళేంటి తెలుసా? దేవుడు వీళ్ళకిచ్చిన భర్తతో సంతోషించరు, వేరొక పురుషుడు వంక కన్ను చూస్తారు వాళ్ళు. దేవుడు వీళ్ళకిచ్చిన భార్యతో సంతోషించరు, వేరొక స్త్రీ వైపు వారి కన్నులు వెతుకుతూ ఉంటాయి. దేవుని బిడ్డలకు దేవుడిస్తున్న సలహా ఏంటో తెలుసా? అవకాశం కుదిరితే అపవిత్రపరచడానికి నీ చుట్టూ అటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చిన్న పెద్ద వయసు వరసలు తారతమ్యం ఏమీ ఉండదు. వాళ్ళకి కావాల్సింది ఒకటే, నీ బలం. వాళ్ళకి కావాల్సింది నీ డబ్బు, నీ ఆస్తి. వాళ్ళ వెనకాలండి నడిపించే సాతానికి కావాల్సింది ఏంటో తెలుసా? నీ జీవితం నాశనం అవడం. సరే, ఒక జార పని చేసావు, తెలిసిపోయింది, పరువు పోద్దా లేదా? సాక్ష్యం ఉంటుందా? నష్టం జరుగుతుందా లేదా? పోనీ బయటికి తెలియలేదు, చెప్పేస్తానని బెదిరించారు. ఈసారి వాళ్ళు ఏమడుగుతారు? పోతాయి లేదా డబ్బులు? చాలామంది అలా దొరికిపోయి, పరువు గల కుటుంబాల్లో స్త్రీలు పురుషులు దొరికిపోయి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆస్తులు రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రభు ఏం చెప్తున్నాడు తెలుసా?
జార స్త్రీ జోలికి వెళ్తే, జార పురుషుడు జోలికి వెళ్తే చిట్ట చివరికి మూలుగుతూ ఏడవాలి. మేము అలాంటి స్నేహాల్లోనూ వాటిలోనూ లేవండి, మాకేమీ అటువంటిది ఏమీ లేదండి. అవునా? ఓకే. డైరెక్ట్గా జార స్త్రీ జార పురుషుడు నీతో పరిచయం లేకపోవచ్చు. నీ ఫోన్లో ఎవరిని చూస్తున్నావు? జార స్త్రీని చూస్తున్నావా? ఒక స్టేటస్లో ఏదో హీరోయిన్ ఏదో పెట్టాడండి ఎవడో. ఆమె ఎవరు? పవిత్రులను కన్యక. ఎవరామె? జార స్త్రీ. నీ కళ్ళను అప్పగించుకుంటున్నావా లేదా అటువంటి వాటిని చూడడానికి? ఈ మధ్యన భయంకరంగా పెళ్ళి అయినోళ్ళు కావచ్చు, పెళ్ళి కానోళ్ళు కావచ్చు, భయంకరంగా విస్తరిస్తున్న రహస్య పాపం ఏంటంటే, బహిరంగ బరితెగించరు వీళ్ళు, కానీ రహస్యంగా రహస్యంగా జరుగుతున్న పాపం ఏంటో తెలుసా? అశ్లీల దృశ్యాలు చూడడం, పోర్నోగ్రఫీ, అపవిత్రమైన ముచ్చట్లు మాట్లాడుకోవడం, డబల్ మీనింగ్ డైలాగులు వేసుకోవడం. జారత్వం కాదు అది, మాట చేత జారత్వం. జారత్వం అంటే చూపు చేత జారత్వం. ఒక స్త్రీని వాడు మోహపు చూపు చూసినప్పుడు అప్పుడు వాడు ఏమవుతాడు? జారుడవుతాడు, వ్యభిచారి అవుతాడు. కంటి ద్వారా కావచ్చు, నోటి ద్వారా కావచ్చు, చెవితో వ్యర్థతను వినటానికి కావచ్చు. వీడు మాట్లాడు నోటితో, కానీ ఎవరైనా సరసోక్తులు మాట్లాడుకుంటే అవి వినటానికి ఇష్టపడతా ఉంటాడు, వినటానికి ఇష్టపడతా ఉంటారు. పెళ్ళీడికి వచ్చిన పిల్లలు కలిగిన తల్లులు సడన్గా ఒక చోట నేను ఎక్కడో ఆగాను, బండి పెట్టాను, బండి స్టాండ్ తెస్తుంటే వాళ్ళు మాట్లాడుకున్న మాటలు రెండు చెవిలో పడ్డాయి. వాళ్ళ వయసు నలభై ఐదు, నలభై, యాభై లోపే ఉంటాయి వాళ్ళ వయసులో. ఆ మాట విని ఫస్ట్ నాకు అర్థం కాలేదు, తర్వాత అర్థమయ్యి ఛా ఎంత దారుణంగా ఉన్నారంటే చిట్ట చివరికి మూలుగుతారు. ఒకరోజు నరకంలో పండ్లు కొరుకుటయు ఏడుపును ఉంటుంది. ఈ భూమి మీద నువ్వు రోగం వచ్చి మూలకపోవచ్చు, ఈ భూమి మీద నీ ఆస్తి పోకపోవచ్చు, ఈ భూమి మీద నీ కష్టార్జితం వేస్ట్ అవ్వకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, కష్టపడి సన్నిధికి వచ్చి దేవుడి పనిలో వాడబడిన నీ కష్టార్జితం అంతా నరకానికి వెళ్ళినప్పుడు వేస్ట్ అయిపోద్దా లేదా? ప్రభు ఇందాక క్రయధనం కోసం చెప్పాడు సోదరుడు షార్ట్ మెసేజ్లో. ప్రభు క్రయధనం తన ప్రాణాన్నే ధనంగా పెట్టి, తన రక్తాన్నే వెలగా పెట్టి మనల్ని కొన్నాడు. మనల్ని ఏం చేశాడు తెలుసా? దరిద్రులమైన మనల్ని ధనవంతులుగా చేశాడు. మనం ఆస్తిపరులమే కాబట్టి మన ఆస్తి ఏంటి తెలుసా? పరలోక పౌరసత్వం. ఇప్పుడు నరకానికి పోయో నీ ఆస్తి పోయినట్టే కదా. జారత్వం అనేది చూపుతో, మాటతో, వినికిడితో, ఆలోచనలు. ఎప్పుడో చేసిన పాపం గుర్తు చేస్తాడు సైతాన్ గాడు. వాడి పనేదే. సాతాన్ చేసే పని ఏంటో తెలుసా? నువ్వు ఎప్పుడో చేసిన పాపం, నువ్వు ఎప్పుడో చూసిన దరిద్రమైన దాన్ని నీకు గుర్తు చేస్తాడు. నీ హృదయంలో వాడికి చోటు లభించిందంటే అర్థం ఏంటి తెలుసా? నీ లోపల నీరు లేదు. నీరనగా దేవుని వాక్యం, నీరనగా దేవుని ఆత్మ. దేవుని వాక్యం తక్కువైంది నీలో, దేవుని ఆత్మ ప్రభావం తగ్గింది. ఈసారి పాతవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. మరి చెడ్డవైన కార్యాలు నువ్వు చేయడానికి అక్కడ రాయబడి ఉంటుంది, వాడి మొదటి స్థితి కంటే కడపటి స్థితి ఇంకా ఘోరంగా ఉంటుందంట. యేసు ప్రభు నమ్ముకున్నప్పుడే బాగుంటాడంట వీడు. నమ్ముకున్నాక సైతానికి గనుక చోటిస్తే నమ్ముకోక ముందు కంటే నమ్ముకున్న తర్వాత ఇంకా దారుణం అయిపోతాడంట. జార స్త్రీ జోలికి వెళ్ళొద్దు, జార పురుషుడు జోలికి వెళ్ళొద్దు. ఒకరోజు బాధపడతావు, అయ్యో ఉపదేశం నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయపు గద్దింపు నేను ఎట్లు తృణీకరించి తిని. నీ హృదయం గద్దించట్లేదు నిన్ను. ఇలాంటి మాటలు మన నోట్లోంచి రాకూడదు, ఇలాంటి మాటలు మనం వినకూడదు, ఇలాంటి మాటలు ఇలాంటి చూపులు మనం చూడకూడదు, ఇలాంటి అపవిత్రమైనవి మనం చూడకూడదని నీ హృదయపు గద్దింపు లేదా నీకు? లేదంటే అబద్ధం ఉంది, కానీ నువ్వు తృణీకరించావు నీ హృదయపు గద్దింపుని. ఒకరోజు అనుకుంటావు, నా బోధకుల మాట నేను వినకపోతేనే, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదే అని ఆ రోజు గుండెలు బాదుకుంటావు, పండ్లు కొరికి ఏడుస్తావు. ఆ రోజు నిన్ను ఆదరించేవాడు ఓదార్చేవాడు ఎవడు ఉండడు. నీ బతుకెడు తెలుసా? మూలగడమే. తుదకి ఏమవుతుంది? జార స్త్రీ జోలికి వెళ్ళొద్దు, జార పురుషుడు జోలికి వెళ్ళొద్దు, జార సంబంధమైనవి చూడొద్దు, జార సంబంధమైనవి మాట్లాడొద్దు, జార సంబంధమైనవి వినొద్దు, జార సంబంధమైన తలంపులకు చోటు ఇవ్వద్దు, జార సంబంధమైన క్రియల వైపు అడుగులు వేయొద్దు, క్రియల్లో పాలిభాగస్తులు అవ్వొద్దని దేవుడు పదే పదే గద్దించినా నువ్వు లోబడకపోతే తుదకు నీ పరిస్థితి ఏంటి తెలుసా? ఏడుపును పండ్లు కొరుకుటయు మూలుగుటయు తప్ప ఇంకేమీ చెయ్యవు. ఎందుకు తుదకు అని రాశాడో తెలుసా? ఈ భూమి మీద నువ్వు బ్రతుకున్నంతసేపు దాని ప్రభావాన్ని నువ్వు అనుభవించకపోవచ్చు. దాని విషయంలో నువ్వు పశ్చాత్తాపడి విడుదల పొందకపోతే కనుక తుదకు అనగా చిట్ట చివరికి తీర్పులో నిన్ను నరకంలో వాడేస్తాడు దేవుడు. అక్కడ ఉంటుంది నీ జీతం. రెండవది, ఇంకా తుదకు జీతాలు పొందుకుని ఏమున్నాయి? సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదకొండో వచనం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. నీ ఎదుట ఒక మార్గం ఉంది, అది నీకు కరెక్ట్గానే కనబడచ్చు. ఒకప్పుడు నువ్వు ప్రభువుని నమ్ముకోలేదు, నువ్వు నడుస్తున్న మార్గం నీకు ఎలా అనిపించింది? కరెక్ట్గా అనిపించింది. కానీ కరెక్ట్ మార్గంలోకి వచ్చిన తర్వాత అది నీకు తేడా అని అనిపించింది. అంటే ఒక మనిషి తాను వెళుతున్న మార్గాన్ని సరైందా అనుకుంటాడా లేదా అనుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సేమ్ ఇలాంటిది ఇంకో వచనం పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేర్చును. నువ్వు ఇప్పుడు నడుస్తున్న తీరు ఏదైతే ఉందో, నువ్వు ఇప్పుడు బతుకుతున్న బతుకు ఏదైతే ఉందో, ఇప్పుడు నువ్వు వెళ్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది నీ దృష్టికి కరెక్ట్గా కనబడచ్చు, కానీ తుదకు అది మరణానికి తీసుకెళ్తుందంట. ఏమండి, నేను నడుస్తున్న మార్గం, నేను వెళ్తున్న తీరు, నా నడక, నా ప్రవర్తన కరెక్ట్ అని అనిపించినప్పుడే దానిలో కొనసాగుతాను. ఇది కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఏదో ఒక రోజు దానిలోంచి బయటకు వస్తాను. నేను అంటున్నాను, ఇప్పుడు నువ్వు చేస్తున్న భక్తి, ఇప్పుడు నువ్వు దేవుడి పట్ల కనబరుస్తున్న ఆసక్తి, దేవుని పని పట్ల నీకున్నటువంటి ఆలోచన, నీ భక్తి, నీ నడక, నీ ప్రవర్తన, నీ విధానం, ఇవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయా? నీ దృష్టికి కరెక్ట్గా ఉండొచ్చు, కానీ ఒక రోజు తుదకు అవి నిన్ను మరణానికి తీసుకెళ్తాయి. అందుకే ఎప్పుడు మన భక్తిని కంపేర్ చేసుకునేటప్పుడు మనకంటే బలహీనులతో కంపేర్ చేసుకోకూడదు. మనకంటే బలవంతులుగా, పరిశుద్ధులుగా, భక్తులుగా ఉన్న వాళ్ళని కంపేర్ చేసుకోవాలి. మనం ఏం చేస్తాం తెలుసా? ఆశీర్వాదాల్ని, ఆశీర్వాదాల్ని, దేవుడు చేసిన కార్యాలని పైనున్న వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళకి అంత ఉంది, నాకేంటో ఎంతే ఉందనుకుంటాం. భక్తి విషయంలో ఎవరితో కంపేర్ చేసుకుంటావు తెలుసా? అప్పుడప్పుడు చర్చికి వచ్చేవాడితో కంపేర్ చేసుకుంటావు, వాడికంటే నేను బెటర్ కదా, అడుగు పోతాడు నువ్వు పోతావు. రివర్స్లో కంపేర్ చేసుకోవాలి నువ్వు. ఆశీర్వాదం విషయంలో నీకంటే తక్కువ స్థితిలో ఉన్నవాడిని చూసి, దేవా నాకు ఈ స్థితినిచ్చావు, కనీసం వాళ్ళకి అది కూడా లేదు, నాకు ఇదన్నా ఉంది ప్రభా, నీకు స్తోత్రం తండ్రి, నీ కృప లేకుండా నాకు ఇది రాలేదు అని స్తుతిస్తాను. భక్తి విషయంలో నీకంటే భక్తి పరులుగా ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకుని నువ్వు అనుకోవాలి, నా భక్తి సరిగా లేదు. అదే విషయం నేను చెప్తుంటే నువ్వేమనుకుంటావు తెలుసా? నా భక్తి నాకు సరైనగానే సరిగానే ఉంది. ఒకడు పోవు మార్గం వాడికి సరిగ్గానే కనబడుతుందంట, తుదకది ఎక్కడ తీసుకెళ్తుంది? మరణానికి తీసుకెళ్తుంది. సామెతలు పద్నాలుగు, క్షమించండి, సామెతల్లోనే నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది, భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము. భక్తిహీనులు అంటే ఇక్కడ చెప్పండి మాటకు అర్థం అన్ని జనులు, కానీ మనకు దీన్ని అప్లై చేసుకుంటే భక్తి లేని వాళ్ళు, భక్తి చేయని వాళ్ళు, భక్తిలో ఏ విధమైన ఎదుగుదల లేని వాళ్ళు. ప్రభు నమ్ముకున్నప్పుడు అదే ప్రార్థన, ఇప్పుడు అదే ప్రార్థన. ప్రభు నమ్ముకున్నప్పుడు అదే వాక్య ధ్యానం, ఇప్పుడు అదే వాక్య ధ్యానం. పెరగలేదు, అభివృద్ధి లేదు, ఉపవాసాలు లేవు, దేవుని మందిరం పట్ల ఆసక్తి లేదు. అప్పుడు లేటుగానే వచ్చేవాడు, ఇప్పుడు లేటుగానే వస్తున్నావు, నువ్వు ఎదగట్లేదు. ఇక్కడ ఏమన్నా తెలుసా? భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయమో, తాము దేని మీద పడినది వారికి తెలియదు. అసలు ఇంతకీ ఎక్కడ పడుతున్నారో వాళ్ళకి తెలియదట. ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయమంట. భక్తి లేకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు ఎవరిని పోలి నడుస్తావు అంటే భక్తిహీనుల పోలి నడుస్తావు. దేవుడు లేని ప్రజలాగా, ప్రార్థన అంటే తెలియని వ్యక్తుల్లాగా, ఆరాధన అంటే తెలియని వ్యక్తుల్లాగా, వాక్యం అంటే ఎరగని మనుషుల్లాగా నువ్వు ప్రవర్తిస్తావు. అలా ప్రవర్తించినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? తాము దేని మీద పడతారో వాళ్ళకి తెలియదు. నీ గతి కూడా అంతే. నువ్వు నీ బతుకు చివరికి ఏమవుతుందో నీకు తెలియదు. ఈ రోజుల్లో ప్రార్థన చేసుకున్నావా అని అడిగితే, వాక్యం చదువుకున్నావా అని అడిగితే, ఆరాధనలో పాల్గొ అని అడిగితే ఎంత బాధ వచ్చేస్తుందో నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి ఈ సెక్షన్ తీసేద్దాం అనిపిస్తుంది. మన చర్చిలో అడుగుతాం కదా ప్రత్యేకంగా హెచ్చరికల్లో పావు గంట ఎంతమంది ప్రతిరోజు ప్రార్థన చేసుకున్నారు, ఎంతమంది ప్రతిరోజు బైబిల్ చదివారు, ఎంతమంది ప్రతిరోజు. ఒక్కొక్కసారి బొత్తిగా చేతులు లేవనప్పుడు కోపం, బాధ, దుఃఖం వచ్చేసి ఆ ఎఫెక్ట్ వాక్యం మీద ఎక్కడ పడుతుందో, మళ్ళా వాక్యానిగా నేను కోపంగా చెప్తానేమో అని భయమేసి ఆ సెక్షన్ తీసేద్దాం అనిపిస్తుంది. కానీ ప్రభు మాట్లాడాడు, వాళ్ళు పోతున్న మార్గం ఏంటో నువ్వు చెప్పకపోతే తుదకది మరణానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్న భక్తి సరిపోద్దంటావా? నాకు తెలియక అడుగుతున్నాను. ఇప్పుడు నువ్వు చేసే ఆరాధన, ఇప్పుడు నువ్వు చేసే భక్తి, ఇప్పుడు నువ్వు చదువుతున్న వాక్యదానం సరిపోతుందా? చిన్నప్పుడు ఇంత అన్నం తింటాం, ఎదిగే కొద్దీ కంచడు తింటాం. ఏంటో దౌర్భాగ్యం. యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు రెండు వచనాలే, ఇప్పుడు నమ్ముకున్న ఐదేళ్ళు పదేళ్ళు అయిపోయింది, ఇప్పటికి రెండు వచనాలే. ఎలా సరిపోతుంది నీకు వాక్యం? నాకు అర్థం కావట్లేదు. సిగ్గుపడాలి. సిగ్గుపడకపోతే తుదకు నువ్వు మరణానికి వెళ్తావు. తుదకు నీ బతుకదే. భక్తిహీనుల మార్గము ఎక్కడ తీసుకెళ్తుంది? గాఢాంధకారమయము. గాఢాంధకారం ఎక్కడ ఉంటుందండి?
పాతాళం. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయే బతుకింకంతే. భక్తిపరుడిగా ఉంటావో భక్తిహీనుడిగా ఉంటావో నీకు నువ్వే నిర్ణయం తీసుకో. నీ భక్తి జీవితాన్ని నువ్వు కట్టుకుంటే తుదకు నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? నిత్యమైన వెలుగులోకి వెళ్తావు. హల్లెలూయా. లేదు, ఇప్పుడు నేను వెళ్తున్న మార్గం బాగానే ఉంది, ఇప్పుడు నేను చేస్తున్న భక్తి సరిపోద్ది, ఇప్పుడు నేను చేస్తున్న చదువు సరిపోద్ది, నాకు అవసరం లేదు అనుకుంటే చివరికి నువ్వు పోయే మార్గం నీకు కరెక్ట్గా ఉండొచ్చు, కానీ అది తుదకు మరణానికి నడిపిస్తుంది. మార్చుకుందాం, మన ప్రార్థన జీవితాన్ని మెరుగు మెరుగు మెరుగుపరుచుకుందాం, బైబిల్ ధ్యానాన్ని పెంచుదాం, ఉపవాసాలు ఉందాం, ఆరాధన చేద్దాం, మనం దేవుని ఎదుట కరెక్ట్గా ఉందాం, ఇతరులకు సువార్త ప్రకటిద్దాం. మీ ముందు ఎక్కువ సమయం లేదు. నాకు ఇందాక అదే భయం వేసింది, ఒకవేళ నా ముందు ఇంకొక ఐదేళ్లే ఉంటే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడైనా నేను సరిగ్గా చేయకపోతే, లేదా ఒక సంవత్సరమే ఉంటే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడైనా నేను కరెక్ట్గా చేయకపోతే నా పరిస్థితి ఏంటి? మరి నువ్వు చేస్తున్న భక్తి సరిపోతుందని నువ్వు అనుకుంటున్నావా? ఏది సువార్త? ఏది ఏది ఒకటి మారాలని ప్రార్థన ఏది? నీ మార్పు కోసమే నువ్వు ప్రార్థన చేసుకోలేనివాడు ఇతరుల మార్పు కోసం ఎలా ప్రార్థన చేస్తావు? నువ్వు పోతున్న మార్గం సరైనది కానీ కనబడుతుంది, కానీ తుదకు అది నాశనానికి తీసుకెళ్తుందేమో పరిశీలన చేసుకో. నన్ను నేను పరిశీలన చేసుకుంటా. మూడో విషయం, సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును. చాలా సులువుగా వచ్చే సంపాదన ఉంటుంది చూసారా, అది చిట్ట చివరికి ఏముండదంట, జీరో. అభివృద్ధి అనేది ఒకేసారి వచ్చిందంటే అది దేవుడి వల్ల వస్తే వేరు, కానీ అభివృద్ధి అనేది ఒకేసారి కనుక వస్తే అది ఒకేసారి పోతుంది. నిదానంగా కష్టపడి దేవుడిచ్చే వరకు ఎదురు చూసేవారు ఉంటారు చూసారా, ఒకానొక దినాన్ని పొందుకుంటారు, దాన్ని వారి వద్ద నుంచి ఎవరు తీయలేరు. త్వరితముగా దొరికిన స్వాస్థ్యము. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు, అప్పుడు దాకా ఎవరు అండర్లో ఉన్నాడు? వాళ్ళ నాన్నగారు అండర్లో ఉన్నాడు. తర్వాత ఏం చేశాడు? నా ఆస్తి నాకు ఇచ్చా అన్నాడు. దొరికేసిందా లేదా? త్వరగా ఆస్తి త్వరగా పోయిందా లేదా? సామెతలు పదహారు ఎనిమిదిలో అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. చాలామంది క్రైస్తవులు కూడా అధిక వడ్డీ వ్యాపారాలు, దొంగ సరుకులు అమ్మడాలు, కల్తీ వ్యాపారాలు, మనుషుల ఆరోగ్యాలు పాడు చేసే వ్యాపారాలు, మోసం చేసే వాటిల్లో చేతులు కలపడాలు చేస్తూ ఉంటారు. నిజమే, త్వరగా వస్తుంది స్వాస్థ్యం, కానీ చివరికి దీవెన ఉండదు. ఏమంటే తుదకు తుదకు దీవెన నొందకపోవును. తుదకు దీవెన, చిట్ట చివరి దీవెన ఏంటి చెప్పండి? పరలోకం. చిట్ట చివరికి పరలోకం ఉండదంట వాళ్ళకి. ఒక వ్యక్తి పాపములో గనక జీవిస్తూ, ఒక స్త్రీ పాపములోనే గనక మరణిస్తే బ్రతుకున్నంత వరకు భోగమును అనుభవించవచ్చు, తుదకు అసలైన దీవెన పొందరు. చాలాసార్లు చదువుకుంటాం కదా, ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో ఏమీ తీసుకుపోలేము. మన్నైనది వెనుకటి వలె మరలా మన్నైపోవును, ఆత్మ దానిని దయచేసిన దేవుని వద్దకు పోవును. ఎందుకు వెళ్తుంది? తీర్పులో, తీర్పు దగ్గర నిలబడ్డానికి. దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది ఆత్మ అంటే పరలోకం వెళ్ళిపోతుంది అనుకున్నారు కనుక తీర్పు దగ్గరికి వెళ్తుంది. తీర్పు తీర్చబడి నరకానికో పరలోకానికో వెళ్తుంది. సులువుగా ఎవరిదో కాజేయాలి. కొంతమంది భలే ఉంటారండి. ఎంత విచిత్రం అంటే, ఒక ఆయన అమ్మా నాన్న కాకబట్టి అన్నయ్యకి రావాల్సిన ఆస్తిని రాయించేసుకున్నాడు. అమ్మా నాన్న కాకబట్టి ఎక్కువ లాగేశాడు. వచ్చింది, అన్నగారికి కూడా వచ్చింది, కానీ చిన్నోడు బాగా తెలివైనవాడు అనమాట, లాగేశాడు. వచ్చిందా లేదా? త్వరగా వచ్చిందా లేదా ఆస్తి? వచ్చింది. కానీ చివరికి ఏం పోగొట్టుకుంటాడు? అసలైన దీవెన పోగొట్టుకుంటాడు. నీది కాంది ఏది నువ్వు ఆశించుకో. అవసరమైతే నీదైందైనా సరే ఎదుటోడు అన్యాయం చేస్తుంటే వదిలే, అసలైన దీవెన నీకు ఉంది. అన్యాయముతో కూడిన అధిక వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఎంత సంపాదించుకున్నావు, ఎంత పోగేసావు కాదు, చచ్చిన తర్వాత నీ బతుకేంటి, ఎక్కడికి వెళ్ళావు, అది అది లేదు ఈరోజు. ఆలోచన లేదు ఈరోజు. ఆలోచన లేదు కాబట్టే డబ్బు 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 డబ్బు. క్రైస్తవుడు డబ్బు వెనకాల పరిగెడుతున్నాడు. నీవు సిరికిని నాకును దాసుడుగా ఉండనేరవన్నాడు దేవుడు. ఈరోజు క్రైస్తవులు కూడా దేనికోసం కొట్టుకుంటున్నారు తెలుసా? డబ్బుల దగ్గర కొట్టుకుంటున్నారు. గౌరవప్రదంగా అడగడం వేరు, మాట్లాడుకోవడం వేరు, పరిష్కరించుకోవడం వేరు. కానీ ఈరోజు ఏంటి తెలుసా? డబ్బు డబ్బు. ఆ డబ్బు కోసం అడ్డమైన గడ్డి తినే, అడ్డదారులు తొక్కే, దొంగ వ్యాపారాలు చేసే, మాటలు మార్చేసే, గొడవలు పడే పొందుకుంటావు. ఎవడది నోరెక్కుంటే వాడే గెలుస్తాడు ఈరోజు లోకంలో కదండి. ఒక రోజు తుదకు దీవెన నొందకపోవుదువు. పొందవేంక దీవెన? అసలైన సిరిగల దేశం, అసలైన స్వాస్థ్యము, అసలైన దీవెన పొందవో, నిత్య నరకాగ్నిలో కాలుతావు. నేను అంటున్నాను, నీ ఆలోచన ఎలా ఉంది? నడుపుకోవడానికి బండి కొనుక్కోవడం తప్పు కాదు, ఉండడానికి ఇల్లు కట్టుకోవాలని కోరుకోవడం కూడా తప్పు కాదు. పోగేత, పోగేయాలా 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 పోగేయాలా, పోగేసి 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 చిట్ట చివరికి ఏమవుతుందో తెలుసా? తుదకు పరలోకం పోగొట్టుకుంటావు. నువ్వు బతకడానికి నీకు ఆదాయం వస్తుందా లేదా అంతవరకు సంతోషించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నెల గడుతుందా లేదా సంతోషించు. ఏం మిగులుతా లేదు, ఏం మిగులుతా లేదు, చిట్ట చివరికి పరలోకం కూడా మిగలదు నీకు, నరకం మిగులుతుంది. అర్థమవుతుందండి నేను చెప్పేది? తుదకు తుదకు దీవెన ఉండదు, తుదకు దీవెన లేదు ఈరోజు చాలామంది క్రైస్తవులకి. ఎందుకో తెలుసా? డబ్బుల కోసం అబద్ధాలు ఆడే క్రైస్తవులు ఉన్నారు ఈరోజు. డబ్బుల కోసం గడ్డి తినే క్రైస్తవులు ఉన్నారు. డబ్బుల కోసం పొగిడే మనుషులు ఉన్నారు. చూద్దామా నాలుగోది, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చూడండి. నాలుకతో ఇచ్చకమోలాడు వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. హల్లెలూయా. నాలుకతో ఇచ్చకములాడువాడు అంటే ఏంటో తెలుసా? ముఖస్థుతి చేసేవాడు, పొగిడేవాడు, ముఖస్థుతి చేసేవాడు. జనాలకు ఎవరు నచ్చుతారు తెలుసా? నువ్వు అంత గొప్పోడివి, అంత గొప్పోడివి, నువ్వు అంత తిరుగులేదు, నీకు ఎంత తిరుగులేదు, అమ్మా నువ్వు ఎంత మంచిదానివో, వీళ్ళందరికంటే నువ్వే మంచిదానివి, నీకు అలాంటి వాళ్ళు నచ్చుతారేమో. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నిన్ను గద్దించు వారి గద్దింపుని ఇష్టపడు, తైలాభిషేకం అది. నువ్వేంటి తెలుసా? నిన్నెవ్వరూ ఏమనకూడదు. నిన్నెవరైనా ఏమన్నా అన్నారంటే నీ మొహం మాడిపోద్ది. అంటే నీకు ఎవరిష్టం? పొగిడేవాళ్ళు ఇష్టం. నీకు ఎవరైనా బాగా స్నేహితులు? నీలో తప్పున్నా సరే సరిదిద్దిన వాళ్ళు స్నేహితులు. స్నేహితులు అంటే నా ఉద్దేశం మీ ఫ్రెండ్స్ గురించి కాదు, నువ్వు బాగా ఇష్టపడే వాళ్ళ గురించి. నీ స్నేహం ఎవరితో ఉండాలో తెలుసా? నిన్ను ఆత్మీయంగా బలపరిచే వారితో. ఇప్పుడు నీ స్నేహితులు ఎవరు? ఎందుకు? నీలో లోపాలు చెప్పరు కాబట్టి. లోకస్తులు నీకు స్నేహితులు ఎందుకయ్యారో తెలుసా? నీ లోపాలు చెప్పరు కాబట్టి. దేవుని బిడ్డలైన వారు ఎందుకు స్నేహితులు కావట్లేదు తెలుసా? నీలో లోపాలు చెప్తారు కాబట్టి. క్రైస్తవులు కూడా అంతే. ఎవడో మనల్ని విమర్శించినోడు ఉంటాడు, వెనకాల తిరుగుతాం. ఎవడైనా మనలో లోపాలు ఎత్తితే వాళ్ళని పక్కన పెడతాం. ఇక్కడ ఏమన్నాడు? నాలుకతో ఇచ్చకములాడు వాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. ఎలా ఉన్నావు? జనాలకి పొగడ్తల వర్షం కురిపించే వాళ్ళ ఉన్నావా? ముఖస్థుతి చేసేవాడిగా ఉన్నావా? తుదకు నువ్వు దయ పొందవు. లేదా మనుషులు నిన్ను పొగడాలని కోరుకుంటున్నావా? మనుషులు నిన్ను ముఖస్థుతి చేయాలని కోరుకుంటున్నావా? తుదకు దయ పొందవు, దయ పొందవు. అందుకే ఈ మాట కూడా ఉంటుంది కదా ఇరవై ఏడో అధ్యాయంలోనే, ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనం చూడండి. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. నిన్ను పొగుడుతున్నాడంటే వాడు ఎవడో తెలుసా? నీ పగోడు. మనం ఏం చేస్తాం తెలుసా? మనల్ని పొగిడేవాడిని స్నేహితుడిగా చూస్తాం, మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపేవాడినేమో పగవాడి కింద చూస్తాం. Bible reverse reverse. నిన్ను పొగిడేవాడు నీకు శత్రువు. జనులు నిన్ను పొగిడినప్పుడు నీకు శ్రమ, పొగిడేవాడు నీకు శత్రువు అంటుంది బైబిల్. నీలో లోపాలను దిద్దేవాడు నీకు స్నేహితుడు. హల్లెలూయా. మేలు చేయు స్నేహితుడు ఏం చేస్తాడంట? గాయములు చేయును. మేలు కోరే స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. ఈ పగవాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పమంటారా? ఈ పగవాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పమంటారా? నీకు నష్టం కలగనంత వరకు నిన్ను పొగుడుతారు. నీకు ఏదైనా నష్టం జరిగిందనుకో అప్పుడు అంటారు, నాకు నువ్వు ఎలా అయిపోతావని ముందే తెలుసు, మరి ఎందుకు చెప్పలేదురా, నువ్వు ఫీల్ అవుతావని. పగోడా. మొత్తం చేతులు కాలిపోయిందని చెప్తే సుఖమేంటి? నీకు ముందే కనబడింది కదా నాలో లోపం, అప్పుడు చెప్పచ్చు కదా. పగవాడు నువ్వు. మీ పక్కోళ్ళు కూడా చూసుకోండి ఎలా ఉన్నారో. ఏమని చెప్తున్నాడు? ఇచ్చకములాడు వాడి కంటే గద్దించేవాడే ఎక్కువ దయ పొందుతాడంట. పొగిడేవాడి కంటే మనల్ని దిద్దేవాడే మనకు నిజమైన స్నేహితుడంట. హల్లెలూయా. ఏ ప్రసంగాలు ఇష్టపడుతున్నావు నువ్వు? ఎవరి స్నేహాన్ని ఇష్టపడుతున్నావు నువ్వు? ఎవరితో ఎక్కువ కలిసి కూర్చుని మాట్లాడడానికి ఇష్టపడుతున్నావు? నువ్వు తానా అంటే తందానని వెళ్తానా? లేదా నువ్వు తానా అనగానే అందులో ఏదన్నా లోపాన్ని ఎతికేవాళ్ళ? అంటే కావాలని మన మీద నిందలేసే వాళ్ళతో తిరగమని కాదు, కానీ మంచి స్నేహితులైతే మనల్ని ఏం చేస్తారు తెలుసా? గద్దిస్తారు.
గద్దిస్తారు. గద్దింపుని ఇష్టపడుతున్నావా, పొగడ్తలను ఇష్టపడుతున్నావా? చూసుకో ఒకసారి. నాలుగు విషయాలు. మొదటిది, జార స్త్రీ జోలికి పోతే తుదకి ఏమవుతాం? తుదకు మూలుగులు మిగులుతాయి, మూలుగుడే మూలుగుడు. రెండోది, నువ్వు నడుస్తున్న మార్గం కరెక్ట్ అనుకుంటే చిట్ట చివరికి అది ఎక్కడ తీసుకెళ్తుంది? మరణాన్ని తీసుకెళ్తుంది. నేను నడుస్తున్న మార్గం కరెక్టా కాదని దేవుడి దగ్గర పరిశీలన చేసుకుంటే దేవుడు వాడి త్రోవలను సరిచేస్తాడు, అతడి మార్గం జీవ మార్గం అవుతుంది. హల్లెలూయా. మూడోది, త్వరగా వచ్చే ఆస్తి తుదకు ఆస్తి లేకుండా చేస్తుందంట. ఈ లోకంలో సంపాదించిన ఆస్తి నువ్వు తీసుకెళ్ళవు, కానీ దేవుడిచ్చే ఆస్తి నువ్వు పొందుకోవాలంటే ఈ లోకంలో నీ మనసు సిరి మీద ఉండకూడదు, దేవుడి మీద ఉండాలి. హల్లెలూయా. నాలుగోది, పొగిడే వాళ్ళ దగ్గర తిరక్కో, పొగిడే వాళ్ళ పక్కన ఉండాలనుకోకు. నీ లోపాలను వెంటనే దిద్దేవాళ్ళని నువ్వు పక్కన పెట్టుకో. ప్రేమతో హెచ్చరించే వాళ్ళు పక్కన పెట్టుకో, గద్దించే వాళ్ళు పక్కన పెట్టుకో. ముఖస్థుతి చేసేవాళ్ళ నువ్వు ఉండకో, ముఖస్థుతి చేసేవాళ్ళ దగ్గర నువ్వు ఉండకు. హల్లెలూయా. పొగిడే వాళ్ళ ఉండకు, పొగడతలను ఆశించకు. ఆశించావా తుదకు అక్కడ ఉంటావు. ఎందుకు? ఏమనుంది? జనులు నిన్ను పొగిడినప్పుడు నీకు శ్రమ. ఏ శ్రమ? నరకంలో పడతావు కదా శ్రమ, ఆ శ్రమ. ఆలోచన చేసుకో, నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి పరిశీలన చేసుకో. యోబు గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. నీవు గనక ఆయనకు నమ్మకంగా ఉంటే గనక తుదకు మహాభివృద్ధి పొందేదవు. ఈ వాగ్దానం నెరవేరాలంటే జార స్త్రీ జోలికి పోకూడదు. రెండోది ఏంటి? నువ్వు వెళ్తున్న మార్గం కరెక్ట్గా ఉందో లేదో పరిశీలన చేసుకో. మూడోది, ఊరికే వచ్చే డబ్బు కోసం ఆశపడకు. నాలుగోది, పొగిడే వాళ్ళ దగ్గర ఉండకు, పొగడాలని కోరుకోకు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తుదకు మరణానికి నాశనానికి కాక తుదకు ఆ దేవుడిచ్చే రక్షణ, నిత్య జీవాన్ని మనం అందరం పొందుకుందుము కాక. ఆమేన్.